Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. వందకి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు ఇరవై నాలుగు రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే nine double eight triple five three two four five నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలనే కృత నిశ్చయంతో ప్రభుత్వం భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుందని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి అన్నారు. ఇక జాగ్రన్పల్లి మండలం కేష్పల్లిలో గురువారం నిర్వహించిన రెవెన్యూ సదస్సును కలెక్టర్ సందర్శించారు. అర్జీదారుల సమస్యలను కలెక్టర్ స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఎన్ని దరఖాస్తులొచ్చాయి, వాటిని ఆన్లైన్లో నమోదు చేస్తున్నారని అధికారులను ఆరా తీశారు. వివరాల నమోదులో తప్పిదాలకు తావు లేకుండా జాగ్రత్తగా వ్యవహరించాలని సూచించారు. స్వీకరించిన దరఖాస్తులకు రసీదులు అందించాలని, సంబంధిత రిజిస్టర్లలో వివరాలు రాయాలని ఆదేశించారు. దరఖాస్తుల స్వీకరణ, హెల్ప్ డెస్క్ రిజిస్టర్లను కలెక్టర్ పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. సాంకేతిక అంశాలను జాగ్రత్తగా గమనించాలని, సమస్యల వారీగా అర్జీలను విభజిస్తూ పక్కాగా రికార్డులలో పొందుపరచాలని అన్నారు. ఎలాంటి వివాదాలు లేని తహసీల్దారు స్థాయిలో పరిష్కరించదగిన దరఖాస్తులను వెంటనే పరిష్కరించాలని అన్నారు. సదస్సులలో ప్రజలు సమర్పించే ప్రతి దరఖాస్తును స్వీకరించాలని, సానుకూలంగా ఉన్న సమస్యలను సాధ్యమైనంత వరకు ఎక్కడికక్కడే పరిష్కరించాలని సూచించారు. ఒకవేళ సమస్యను పరిష్కరించేందుకు నిబంధనలు అంగీకరించని పక్షంలో దరఖాస్తుదారుడికి ఆ విషయాన్ని స్పష్టంగా అర్థమయ్యే రీతిలో తెలియచేయాలని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ దరఖాస్తుదారులను పదే పదే తిప్పించుకోకూడదని, సదస్సులో అర్జీలు అందించేందుకు వచ్చే వారితో సున్నితంగా వ్యవహరించాలని రెవెన్యూ బృందాలకు హితవు పలికారు. దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలిస్తూ పూర్తి రికార్డుల ఆధారంగానే వాటిని పరిష్కరించాలని సూచించారు. ఈ రెవెన్యూ సదస్సులు ముగిసిన మీదట క్షేత్రస్థాయిలో విచారణ జరపాల్సి ఉంటుందని, దీనిని దృష్టిలో పెట్టుకుని వివరాలు నమోదులో తప్పిదాలకు తావు లేకుండా చూడాలన్నారు. అర్హులైన వారికి పూర్తి న్యాయం జరిగేలా సానుకూల దృక్పథంతో పనిచేయాలని, అప్పుడే భూభారతి రెవెన్యూ సదస్సుల నిర్వహణకు సార్థకత చేకూరి భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలని ప్రభుత్వ లక్ష్యం నెరవేరుతుందని కలెక్టర్ అన్నారు.
అది సో అక్కడ లాస్ట్ ఎవరు టీం? ఆర్ఐ గారు ఇటు చూడండి. ఆ, నేను ఒక ఐదు పది నిమిషాలు ఉంటాను. మీ అప్లికేషన్ ఎంటైర్ కంప్లీట్ అయిన తర్వాత ఆ రైతుని ఇక్కడికి పంపండి. ఓకే, ఇక్కడ వచ్చేయలేదు. మీ అప్లికెంట్ అయిపోయి తీసుకున్న అంత పని అయిపోయినాక ఇంతకుముందు పాస్బుక్ ఉంది ఉంది కానీ కొంత భూమి ఎక్కింది, కొంత ఎక్కలేదు.
చెప్పు మీరు అటు ఇట్రా ఇట్రా.
మరి ఇంతకుముందు ఎందుకు వేసుకోవాలి? ఇంతకుముందు ఎందుకు చేసి చేసిందా? చేస్తే ఎందుకు కాలే? అంటే ఏమి కాలేదా?
అప్లికేషన్ ఇయ్యి.
ఎన్నిసార్లు చేసిందా?
అప్లికేషన్ ఇయ్యి బాబు.
ఏంటి దాని మీద రిక్వెస్ట్?
ఈ గంగుల చిన్న గారు ఇంతకుముందు రాపిచ్చారా?
రిజిస్టర్ చేసుకోలే, తెల్ల కాగితం మీద
చేసుకున్నాం కానీ ఒక్కళ్ళ దగ్గర కొంటే నలుగురు గుంటల.
ఇది అవసరమా సార్?
సాదా బైనామాతో తెల్ల కాగితం మీద కొనుక్కున్నారు.
చిన్న గంగుల చిన్న గారు వీళ్ళెవరు?
ఇప్పుడు అప్పుడు అప్లికేషన్ పెట్టిందా
సాయమ్మ వాళ్ళు.
మా భార్య
ఓకే.
విన్నర్గా కాదా అనేది
ఈమెకు ఈమెకి ఏమైంది? కొత్త పాస్బుక్ రాలేదా? వచ్చిందా?
రాలేదు సార్, కొత్త
కేవలం అప్లికేషన్
ఇది ఎక్కలే, పాతదాంట్లోనే ఎక్కలే.
ఎక్కలేదు, పాతదాన్ని కొత్తదాన్ని
కొన్నారా?
వాళ్ళు అప్లికేషన్ పెట్టేటప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏందో గదే కాదు.
కూర్చున్నారట, కూర్చుంటారు నిలబడ.
అవును అంటే నీకు మళ్ళీ అవకాశం లేదు. మీ పేపర్ మీద సరిగా రిప్రజెంటేషన్ అని అంటే వాళ్ళకి తెలుసు అంతే. ఇప్పుడు ఈమె అప్లై చేసింది ఓనర్ అన్నది, అందులో ఏదో హద్దులు ఉంటాయి. సో వాళ్ళ ఇప్పుడు నలభైకి ఎంతమంది మీకు? లేకపోతే మీకు నాకు సంబంధం లేదు కానీ మీ మధ్యన మీరు ఇస్తారు పైసలు ఎప్పుడు ఇస్తారు, ఎంత ఇస్తారు? Four hundred six hundred acres కావాలని. సో ఇప్పుడు బేస్మెంట్ ఎక్కడ ఒకటి అంటే ఏమేమి అవుతాయి?
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.